మన తప్పు మనమే తెలుసుకోవాలి. మెహర్బాబా వద్దకు వచ్చిన ఓ అంధ యువకుడు, మిమ్మల్ని కళ్ళతో చూడగలిగిన అదృష్టం నాకు లేదు, నేను పుట్టి గుడ్డిని అని విచారించాడు. భౌతిక నేత్రం లేనందున చింతించకు, అంతర్నేత్రం విచ్చుకునే అవకాశం నీకే అధికంగా ఉన్నది, అదృష్టమంటే అదేనన్న సంగతి గ్రహించు అని ఓదార్చాడు మెహర్. మనిషికి అంతర్వీక్షణ ఏర్పడకపోతే బాహ్యంగా ఎన్ని అమరినా వ్యర్థమే. అతడి అంగవైకల్యానికి, ఆర్థిక లేమికి, బాధలకు నివారణోపాయాలు కనుగొనాల్సిందే, అమలు జరపాల్సిందే, తగిన కార్యక్రమాల ద్వారా అతడి నిరక్షరాస్యత నిర్మూలించాల్సిందే. కానీ అజ్ఞానమనే అంధత్వాన్ని ఏ మనిషి కా మనిషి తనకు తానే తొలగించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో ధనిక నిర్ధన భేదం కానీ, అగ్ర నిమ్న వర్గాలనే తేడా కానీ, విద్యావంతులు విద్యాహీనులనే అంతరం కానీ ఏదీ వర్తించదు. మనిషి ఏ ఉన్నత స్థానాన్ని అలంకరించి ఉన్నప్పటికీ అజ్ఞానాన్ని తనంతట తాను పూనికతో నిర్మూలించుకుంటే గాని అది అంతం కాదు. ఈ సందర్భంగా ఎవరికి ఎవరు సహాయపడగలిగి లేరు. ఎవరైనా మహిమాన్వితుడు మనకు భౌతికంగా ఏదైనా మేలు చేసినా మనం నిజంగా బాగుపడతామనే నమ్మకం లేదు. మంచి చేసిడు మనిషి అనే ఒక కథలో ఆస్కార్ వైల్డ్ జీసస్ క్రైస్తుని గురించి రాస్తూ ఆయన చేసిన మంచికి పర్యవసానం ఎలా ఉంటుందో తెలియజేస్తాడు. జీసస్ తన కాలంలో ఒక కుష్ఠరోగి వ్యాధి నివారణ చేశాడు. ఒక అంధుడికి నేత్రదృష్టి ప్రసాదించాడు. మృతి చెందిన వానికి ప్రాణభిక్ష పెట్టాడు. ఈ బైబిల్ కథలు అక్కడితో సుఖాంతమైనట్లుగా ఉంటాయి. కానీ మహారచయిత ఆస్కార్ వైల్డ్ ఆ కథలను తన ఊహతో పొడిగిస్తూ కొంతకాలం అనంతరం జీసస్ తిరిగి వచ్చి తాను ఉద్ధరించిన వారి పరిస్థితి ఎలా ఉందో చూడడానికి బయలుదేరాడట. ఒక పెద్ద భవనంలో బ్రహ్మాండమైన విందులు వేడుకలు జరగడం చూశాడు జీసస్. భవనమంతా అనేక వినోదాలతో అలరాడుతున్నది. భవన యజమాని మందు సేవలో మునిగి తేలుతూ ఎరిపెక్కిన పెదవులతో కైపెక్కిన కళ్ళతో దగదగా మెరిసి ఒక పరుపు మీద శయనించి ఉన్నాడు. ఇంతటి సుఖలాలసత్వంలో నువ్విలా ఎందుకు జీవిస్తున్నావని ప్రశ్నించాడు జీసస్. అదిరిపడ్డ యువకుడు, అదేమిటండి, నేను కుష్ఠరోగంతో బాధపడే కాలంలో మీరు నా వ్యాధిని తొలగించారు, ఇప్పుడు మంచి ఆరోగ్యంగా ఉన్నాను, ఇలా కాక ఎలా జీవించమంటారని అడిగాడు. జీసస్ మౌనంగా బయటకు వచ్చేశాడు. వీధిలో నడుస్తుండగా కామోద్రిక్తుడైన ఒక కుర్రోడు అందమైన ఓ ఆడపిల్లను వెంబడించడం, వేధిస్తూ ఉండడం గమనించాడు. జీసస్ ఆ కుర్రవాణ్ణి ఆపి, కామాంధతో ఈ అమ్మాయిని ఇలా వేటాడవచ్చా అని అడిగాడు. అయ్యా, నాకు దృష్టి లేని కాలంలో మీరు నాకు దృష్టిని అనుగ్రహించారు. భూలోకంలో ఈ అందాన్ని చూచిన తర్వాత అనుభవించక ఏమి చేయమంటారని ఎదురు ప్రశ్నించాడు. జీసస్ సీరియస్గా ఊరి బయటకు వచ్చాడు. అక్కడ ఓ యువకుడు అరుగు మీద కూర్చొని విలపిస్తూ ఉండడం గమనించాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు జీసస్. నేను ఒకప్పుడు మృతి చెందాను, మీరు నాకు మళ్ళీ ప్రాణం పోశారు, ఇప్పటికి ఏడవక నేను చేసేది ఏముందంటూ రోధించాడు. ఈ కథల సారాంశం ఏమిటంటే, మనిషి తనను తాను స్వయంగా బాగు చేసుకుంటే అది అతడి శ్రేయస్సుకు దోహదం చేస్తుంది. కానీ ఎవరో బలవంతంగా బాగు చేస్తే ఏమీ ప్రయోజనం ఒనగూరదు సరిగదా, పైపెచ్చు అలాంటి సహాయాలు వల్ల లోకానికి మరింత హాని జరిగే ప్రమాదం ఉన్నది. నిజంగా బాగుపడాలనే కోరిక మనిషిలో బయలుదేరినప్పుడు అతడికి ఏ రూపంలో చేయూతనిచ్చినా ప్రయోజనం ఉంటుంది. కానీ తనకేవో సిద్ధులున్నవి కదా అనే ఉద్దేశంతో అతడు అనుభవిస్తున్న దాన్ని బలవంతంగా తీసేద్దాం అనుకుంటే అది ఒకవేళ సాధ్యమైన విపరీత ఫలితాలని కలగజేస్తుంది. అలాగే నీ చేసిన తప్పు ఇది సరి అయిన మార్గం కాదనే సత్యం ఎవరికి వారే కనుగొనాలి కానీ వేరొకరు చెప్పినందువల్ల గ్రహింపు రాదు. తప్పు చేస్తున్న వారే దాన్ని తప్పుగా గుర్తించగలిగి ఉండాలి. ఈ ఆధ్యాత్మిక సత్యాన్ని అరుణాచల రమణుడు చాలా సున్నితంగా ఒక సామాన్య విషయం ఆధారంగా ఒక ఆవిడికి నేర్పాడు. లోకమ్మల అనే శిష్యురాలు శ్రీ రమణ మహర్షి సమక్షంలో తేవరంలోని ఒక గీతాన్ని తప్పుగా చదివింది. రమణుడు ఆవిడని అక్కడికి ఆపి, తేవరంలో అలా రాసి ఉందంటావా, మళ్ళీ సరిగా చదివి చూడని సూచించాడు. ఒకటికి రెండు సార్లు మళ్ళీ అదే తప్పుతో ఆవిడ చదివింది. చివరకు రమణుడు కాస్త గంభీరంగా, ఎక్కడ తప్పు చేస్తున్నావో నువ్వే గ్రహించాలి, నేను సరిచేస్తాననుకోవద్దు, నేను అలా చేస్తే తప్పు ఎక్కడ జరుగుతున్నో నీ స్వయంగా తెలుసుకోకపోవడమే కాక అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేసే ప్రమాదం ఉన్నది అన్నాడు. ఆ సమయంలో అక్కడే హాల్లో కూర్చొని ఉన్న కుంజుస్వామి అని ఆయన లోకమ్మలకు ఈ విషయంలో తోడ్పడదామని ప్రయత్నించగా రమణుడు అతన్ని వారించాడు. అక్కడ ఉన్న రత్నం అనే మరొక శిష్యుడు లోకమ్మలు చేస్తున్న పొరపాటు ఏమిటో మీరు సెలవివ్వండి అని రమణుని అడిగి చూశాడు. రమణుడు, ఇదేదీ కుదరదు, ఆవిడ తాను చేస్తున్న తప్పు తెలుసుకోకుండా చదువుతున్నది, తగిన శ్రద్ధతో తన తప్పు తానే తెలుసుకోవాలి, నేను ఆవిడని సరిదిద్దాలని ఆవిడ అంతర్గత ఉద్దేశమే ఉండవచ్చు అన్నాడు. ఇంత జరిగిన తర్వాత కూడా లోకమ్మలు తన తప్పు తాను తెలుసుకోలేదు. భోజనానికి వేలవుతున్నందువల్ల అందరికీ వడ్డించడానికని వంటగది వైపు వెళ్ళడానికి ఉపక్రమం. కానీ రమణుడు ఆటంకపరిచాడు. అలా తప్పించుకు వెళ్ళే వీలు లేదు, ముందు నీ తప్పు ఏమిటో కనుక్కో, అది కనుక్కునే వరకే ఇక్కడ కూర్చొని అది తెలుసుకొని మరీ వెళ్ళు అని నిర్మోహమాటంగా చెప్పాడు. ఆశ్రమంలోని భోజనం బెల్లం మోగినందువల్ల రమణుడు కూర్చోనున్న సోఫా నుండి లేచి భోజనశాలకు వెళ్ళాడు. ఆ తర్వాత లోకమ్మలకు అక్కడి నుండి విచారంగా బయలుదేరింది. భోజనానంతరం ఆవిడ సోమసుందరం పిల్లయ్య అనే ఆయన వద్దకు వెళ్ళి తాను చదివేటప్పుడు చేస్తున్న తప్పు ఏమిటో ఆయన అడిగి తెలుసుకుంది. తిరిగి వచ్చి రమణుడి ముందు ఈసారి సరిగా చదివింది. నీ తప్పు నీ స్వయంగా కనుక్కున్నట్లు లేదు, ఎవరో చెప్పినట్లున్నారు, ఇలా ప్రయోజనం ఉండదు. నీ అంతట నువ్వు నీ తప్పు తెలుసుకున్నప్పుడే అది నీలో గాఢంగా నాటుకొని నిలకడగా ఉండిపోతుంది. అలాంటి తప్పు మళ్ళీ ఈ జీవితంలో చేయడం జరగదు. అందుకు అవసరమైన శక్తి సామర్థ్యాలు వాటంతట అవే నీకు కలుగుతాయి అన్నాడు. విషయం చిన్నదైనా ఇందులో ఇమిడి ఉన్న ఆధ్యాత్మిక రహస్యం మాత్రం చాలా గొప్పది. మనిషిలో మౌలికమైన మార్పు రావాలంటే మనిషి నిజంగా తన శ్రేయస్సును కాంక్షించినట్లయితే రమణుడు నేర్పినదే తరుణోపాయం. తమ తమ కర్మాచరణ తమను ఏ దశకు తీసుకువచ్చిందో, తమ పారపాట ఏమిటో స్వయంగా తెలుసుకోకుండా ఎవరో ఏదో బోధించారని ఉట్టిట్టుగా దాన్ని ఆచరించేవారంతా చివరికి వైఫల్యాన్ని చవిచూస్తారు. జగత్తు సత్యాసత్యాలు. ఆత్మ కంటే వేరుగా చూడబడినప్పుడు జగత్తు అసత్యం, ఆత్మకు అభిన్నంగా ఆత్మగా చూడబడినప్పుడు జగత్తు సత్యం.